అందరికీ నమస్కారం. Amma Thodu ఛానల్కి స్వాగతం. ఈ ఫోటోలో కనిపిస్తున్న తల్లి, తనకి ముగ్గురు బిడ్డలు, భర్త లేడు, భర్త చనిపోయినాడు. పిల్లలు ఆకలికి అలమటిస్తుంటే తన జుట్టు నూట యాభై రూపాయలకి అమ్ముకొని పిల్లల ఆకలి తీర్చుకుందండి. నిజంగా ఈ తల్లికి చేతులెత్తి దండం పెట్టాలి. ఎందుకంటే ఈ రోజుల్లో కన్న బిడ్డల్ని ఒళ్ళు కొవ్వెక్కి, ఒళ్ళు బలిసి, ప్రియుడు మోజులో పడి ఆ పిల్లల్ని చంపేసి వెళ్ళిపోతున్నారు. ఎంత ఎన్ని రోజుల్లో ఉండరు అక్కడ, వాళ్ళు ఏం సుఖంగా ఉండరు. వెంటనే పోలీసులు పట్టుకుంటారు, జైల్లో వేస్తారు. లేదా భర్తలు చంపేయటం, పిల్లల్ని తీసుకెళ్ళి మంచి చక్కని పిల్ల, ఆ పిల్లని తీసుకెళ్ళి నడి రోడ్లో కోడల్లో కూర్చోబెట్టి ఇక్కడే ఉండు వస్తానని చెప్పేసి వెళ్ళిపోయి ఇంకెళ్ళిపోయారు. ఆ పిల్లని వదిలించుకోవటానికి కనేదెందుకు, వదిలించుకునేదెందుకు? ఇలాంటి తల్లులు ఎంతోమంది పిల్లల్ని చంపేయటము, ప్రియుల చేత కొట్టించటము, బొబ్బలెక్కియటము, పోలీస్ స్టేషన్లో చుట్టూ తిరగటము, జైల్లో పడటము, ఇలాంటి బేవర్స్ ఇవన్నీ కూడా దీని ఈ అమ్మాయి సంక నాకమని చెప్తున్నా. ఆ తల్లి తన బిడ్డల ఆకలి తీర్చుకునేదానికి తన జుట్టుని అమ్ముకొని నూట యాభై రూపాయలకు అమ్ముకొని పిల్లల ఆకలి తీర్చుకుంది ఆ తల్లి. నిజంగా అండి, చాలా కళ్ళమ్మట నీళ్ళు వచ్చేసినాయి, నాకు చాలా బాధేసింది. ఈ విషయం డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళాలి, లోకేష్ గారి దగ్గరికి వెళ్ళాలి. వాళ్ళ మంచి మనసులతోటి వాళ్ళకి ఏదన్నా ఒకటి ఏర్పాటు చేయాలి. కనీసం ఉండటానికి ఇల్లు కూడా లేదు, నడి రోడ్లో ఉంది, ముగ్గురు బిడ్డల్ని పెట్టుకొని. నిజంగా అందరూ హెల్ప్ చేస్తారు. ఆ అమ్మాయి ఫోన్ నెంబర్ కానీ అడ్రస్ కానీ ఏమీ పెట్టలేదు, నెంబర్ కూడా పెట్టలా. నిజంగా నేను సహాయం చేయాలనుకున్నానండి, ఆ అమ్మాయి ఏమీ పెట్టలేదు. ఖచ్చితంగా ఆ అమ్మాయి వాళ్ళ దాకా చేరిద్ది, పవన్ కళ్యాణ్ గారి దాకా చేరుతుంది అని ఆయన మంచి మనసుకి ఆ అమ్మాయికి ఆర్థిక సహాయం చేస్తారని నేను అనుకుంటున్నా. భర్త లేని వాళ్ళకి పెన్షన్ కూడా ఇస్తారండి నాలుగు వేలు. మరి ఆ అమ్మాయికి వస్తుందో రావటం లేదో తెలీదు. కానీ ఇలాంటి తల్లులు ఎంతో మంది ఉన్నారండి, ఎంతో మంది బిడ్డల్ని చాక్కుంటున్నారు. పల్లెటూరులోనైతే కరువు పనికి వెళ్తారు, కరువు పనికి వెళ్ళి బిడ్డలు సాక్కుంటున్నారు. వ్యభిచారం చేసుకొని తన బిడ్డలను సాక్కుంటున్నారు. ఇళ్లల్లో పాసి పని చేసుకొని బిడ్డలను సాక్కుంటున్నారు. కుక్కలైనా పందులైనా ఎవరైనా సరే ఎయ్యైనా జంతువులు ఎవరన్నా వస్తే పీకుతాయి, కరుస్తాయి.
కానీ వాటికున్న జ్ఞానం ఈ వీళ్ళకి లేదు, ఈ ఒళ్ళు బలిసినోటికి లేదు. లేక అవి ఆ విధంగా చంపుకొని జైలు పాలవుతున్నాయి, జీవితాల్ని నాశనం చేసుకుంటున్నాయి. అవి చేసుకునేది కాక పిల్లల్ని, చక్కటి పిల్లల్ని చంపుతున్నారు. చాలా బాధగా ఉంటుందండి. నేను ఏదన్నా తప్పుగా మాట్లాడితే క్షమించండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.